హాయ్ అండి, welcome to Sowjus Food and Fashion. ఈ వీడియోలో మీకు రొయ్యల నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి పచ్చడి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాము. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను పచ్చి రొయ్యల్ని 1 కేజీ తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడుక్కుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకుని ఈ రొయ్యలన్నిటికి బాగా పట్టిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలండి. వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుంది, నిల్వ పచ్చడి కదా. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా రొయ్యలను తీసుకుని అందులోకి వేసుకుని సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. హైలో పెట్టుకుంటే తొందరగా కలర్ మారిపోతుంది, కానీ లోపల మెత్తగా ఉంటుంది. మనకి రొయ్యలు ఎంత గట్టిగా వేగితే మనకి టేస్ట్ అంత బాగుంటుంది. అదే లోపల సరిగ్గా ఉడకకపోతే పచ్చడి కూడా పాడైపోతుంది. మనకు అది పచ్చడి టేస్ట్లో ఉండదన్నమాట, కర్రీ తిన్నట్టు ఉంటుంది. అందుకే కొంచెం గట్టి ముక్క గట్టి పడేదాకా మనం వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఇక్కడ చూస్తున్నారు కదా, రొయ్యలు కూడా మనకి మంచిగా వేగాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగతా రొయ్యలన్నిటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయిలోకి ఇందాక మనం వేయించుకున్న రొయ్యల నూనె ఉంది కదండి, ఆ నూనె ఇందులోకి వేసేసుకోవాలి. మామూలుగా అయితే ఆ ముందు మనం వేసిన కడాయిలోని ప్రాసెస్ చేసేసుకోవచ్చు. ఆ గిన్నె మరి చిన్నదైపోయిందని వేరే బాండీలోకి మార్చాను. ఇప్పుడు కొంచెం నూనె వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవాలు వేసుకోవాలండి, ఒక స్పూను. ఆవాలు కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకోవడం వల్ల రొయ్యల పచ్చడికి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కేజీ పచ్చి రొయ్యలకి మనకి 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. సిమ్లోనే పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను కారం 10 స్పూన్లు వేస్తున్నాను కేజీ పచ్చి రొయ్యలకి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోకుండా మిగతా ప్రాసెస్ చేస్తే కనుక కారం అవన్నీ రంగు మారిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే 2 స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్లు గరం మసాలా, 2 స్పూన్లు ధనియాల పౌడర్ అయితే మనకి సరిపోతుందండి కరెక్ట్గా మనకి మసాలా. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు మటుకు నిమ్మకాయ రసం యాడ్ చేయకూడదండి, చేదొచ్చేస్తుంది. లైట్గా గోరువెచ్చగా వేడిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ రసం యాడ్ చేయాలి. ఇక్కడ నాకు 3 మీడియం సైజ్ నిమ్మకాయలు సరిపోయాయి. ఇప్పుడు ఈ నిమ్మరసం కూడా అందులోకి వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా కలిసిలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
royyala Pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఇది అప్పటికప్పుడు తింటాం కన్నా నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుంది. ముక్కకు ఉప్పు కారం అన్నీ బాగా పట్టి. ఇప్పుడు దీన్ని ఒక రోజు అలా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ డే అయితే మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, పైన అంతా మనకి నూనె తేలి మనకి ఇంకా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇంకా మనం సర్వ్ చేయడానికి అయితే రెడీ. చాలా బాగుంటుందండి పచ్చడి, కారం కారంగా స్పైసీగా. రైస్లోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది. ఇంకా మన కర్రీ అవి ఏం అక్కర్లేదు, కొంచెం పచ్చడి వేసుకుంటే బోల్డ్ అన్నం తినేయచ్చు. మీ అందరికీ కూడా ఈ రొయ్యల నిల్వ పచ్చడి ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.